నెల్లూరులో ఈరోజు ఉదయం నుంచే ఆకాశం మబ్బులతో కమ్ముకుంది. కొన్ని ప్రాంతాల్లో తేలికపాటి వర్షపు చినుకులు పడుతున్నాయి. వాతావరణ శాఖ అంచనా ప్రకారం మధ్యాహ్నం వరకు తరచుగా వర్షం ఉండే అవకాశం ఉంది. మధ్యాహ్నం తరువాత వాతావరణం కొంచెం ఎండగా మారినా సాయంత్రం మరియు రాత్రి వేళల్లో పిడుగులు, గాలులతో కూడిన వర్షాలు మళ్లీ వచ్చే అవకాశం ఉందని మౌసం శాఖ తెలిపింది. ప్రస్తుతం నెల్లూరులో గరిష్ట ఉష్ణోగ్రత సుమారు ముప్పై రెండు నుంచి ముప్పై నాలుగు డిగ్రీల సెల్సియస్, కనిష్టం ఇరవై ఐదు డిగ్రీల వరకు నమోదవుతోంది. గాలుల వేగం గంటకు నలభై ఐదు నుంచి యాభై కిలోమీటర్ల వరకు ఉండే అవకాశం ఉంది. ఈ క్రమంలో వాతావరణ శాఖ ప్రజలకు కొన్ని సూచనలు చేసింది. పిడుగులు పడే సమయంలో తెరిచిన ప్రదేశాల్లో ఉండకూడదు. పెద్ద చెట్ల కింద లేదా ఎలక్ట్రిక్ పోల్స్ దగ్గర నిలబడకండి. అవసరమైతే బయటకు వెళ్లేటప్పుడు రెయిన్ కోట్ లేదా గొడుగు తీసుకెళ్లండి. తీర ప్రాంత ప్రజలు గాలి వేగం అధికంగా ఉండే అవకాశం ఉన్నందున అప్రమత్తంగా ఉండాలి. రాబోయే రెండు మూడు రోజుల పాటు నెల్లూరు సహా కోస్తాంధ్ర ప్రాంతాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు పడే అవకాశం ఉందని ఐఎండీ తెలిపింది. కొన్ని ప్రాంతాల్లో మాత్రం భారీ వర్షాలు కూడా పడే అవకాశం ఉందని హెచ్చరికలు జారీ చేసింది.